ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్న బీసీ కులాల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన బీసీ కుల బాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న బంగారు నరసింహసాగర్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథి అన్న ఉపేంద్ర అన్న గారికి ప్రత్యేకంగా అభినందనలు. మనం ఎజెండాలో పొందుపరిచిన విషయాల గురించి దాదాపు అందరూ మాట్లాడారు. నేను క్లుప్తంగా రెండు విషయాలు. మనం ఎప్పుడైతే రాజ్యాధికార దిశగా మనం వేసినప్పుడే మనం అనుకున్న ఫలాలు అన్నీ సాధించిన వాళ్ళం అవుతాం. దాని విషయంలో చూసుకుంటే ఈరోజు ప్రధానంగా ఈడబ్ల్యూఎస్ మీద దాదాపు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఆ విషయంలో మనందరం అన్న అన్నట్లు ఇంతకుముందు ఇంతవరకు కేసు ఫైల్ కాలేదన్నారు. దానికి మేము ప్రధానంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచే మేము స్టార్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ నెలలో 5 కేసులు ఫైల్ చేసే ప్రయత్నంలో మేము ఉన్నాం. హాల్ టికెట్స్ అవన్నీ సేకరించే పనిలో ఉన్నాం. ఖచ్చితంగా చేస్తామన్నా. ఎందుకొరకంటే 2% లేని వాళ్ళు ఈరోజు 10% అగ్రగణంగా తీసుకొని పోయి బీసీ నోట్లో మత్తి కొడుతున్నారు. ఆ విషయంలో మేము ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మేము చాలా మటుకు అందరినీ కలుపుకొని పోయి దానిని ఒక పెద్ద ఉద్యమంలాగా తీసుకొచ్చేందుకు మేము సిద్ధమవుతున్నాం. అదేవిధంగా ప్రతి కాలేజీలో ఆర్డబ్ల్యూ లిస్ట్ అవుట్ తయారు చేసినాం. దాని విషయంలో కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజానాయకులతో కలిసి ముందుకెళ్తాం. మాకు కొన్ని సలహాల విషయంలో అన్న ఉపేంద్ర అన్న పైన మా రాష్ట్ర అధ్యక్షుడు అన్న సూర్యరావు సలహాలతో మేము ముందుకెళ్ళి ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ను పోరాటం చేస్తాం. దాన్ని ఇప్పుడు ఏదైతే నిన్న కామారెడ్డి ఎమ్మెల్యే ఈడబ్ల్యూఎస్ను 10% మాకు అమలు చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మేమేంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 19 మంది బీసీ ఎమ్మెల్యేలు కూడా ఆ ఒక్క ఎమ్మెల్యేను ఆదర్శంగా నేను తీసుకొని, అంటే వాళ్ళు 2% లేని గురించి 10% కావాలని కోర్టులో పిటిషన్ వేశారు. మన రాష్ట్రంలో 19 మంది బీసీ ఎమ్మెల్యేలు కూడా ఈ బీసీ విద్యార్థుల పక్షాన, ఏదైతే బీసీ తల్లిదండ్రుల పక్షాన మీరందరూ కోర్టులో పిటిషన్ దాఖలు, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయండి. ఆ విషయంలో మేము మీ వెనకాల ఉంటాం. బీసీ సమాజం మొత్తం మీకు భవిష్యత్తులో మళ్ళీ మీకు చట్టసభలు పోయేందుకు మీ వంతుగా మేము అందరం కృషి చేస్తాం. ఈ విషయంలో అందరూ పెద్దలు, అంటే ఇప్పుడున్న ప్రధాన రాజకీయ నాయకులు అందరూ ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మనం రాజ్యాధికారం రాజ్యాధికారం అంటున్నాం. మన ఎలక్షన్ల ముందు బీసీ కులగణన చేస్తాం, 42% అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు వరకు ఆ ఊసే లేకుండా మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు పోయేందుకు సిద్ధమవుతుంది. కాబట్టి ఈ విషయంలో బీసీ సమాజం మొత్తం రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనందరం ముందు వరుసలో ఉండి మన ఓటు మనమే వేసుకుందాం ఒకే నినాదంతో ముందుకెళ్ళి రేపు సర్పంచ్ నుంచి అప్ టు జెడ్పీటీసీ వరకు ప్రతి సీట్లో మనందరం పోటీ చేద్దాం, మనందరం సాధించుకుందాం. రేపు రాజ్యాధికార దిశగా అడుగులు వేద్దాం. దాని వెనుక మనం రాష్ట్ర స్థాయి సలహాలు సూచనలు తీసుకెళ్ళి ముందుకెళ్దాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ సమాజ్.